త్వరగా వచ్చేస్తాం. అమ్మకి ఎలా ఉంది? రే, పెట్టి పెట్టి.
ఏంటి మంజు, స్నేక్ గేమా?
అవును సార్.
Very good.
Sir, మా దాసన్న
వస్తే చేస్తాం కదా, కూర్చో.
ఇదిగో ఫోన్ చేయండి.
లేకండ్రా, లేకండ్రా. ఏయ్, దాసుగడు వచ్చాడా?
లేదు సార్, నెంబర్ కూడా కలవట్లేదు సార్.
ఆ నెంబర్ ఉందా? ఇంకోటి ఇంకో నెంబర్ చెప్పండి. ఏయ్, ఆ నా కొడుకు ఎక్కడున్నా సాయంత్రం కల్లా ఇక్కడ ఉండాలని చెప్పు. నేను చెప్పానని చెప్పి వించిపేట పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫార్మ్ చేయి.
Okay sir.
పోలీసులు పోలీసులతోనే పోలీసులతోనే మాట్లాడతారా? పోలీసులతోనే ఎఫ్ఐఆర్ రాసేసి వాళ్ళతో పాటు వీళ్ళు కూడా కోర్టుకు తీసుకొచ్చాయి.
Okay sir.
ఉమ్, ఉమ్, పదండి.